మిత్రులారా అందరికీ జై భీమ్. ఆ, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నాను. దయచేసి ఈ వీడియోను ప్రతి ఒక్కరు చూడాలి. సిరిపూర్ ప్రజలకు అందరికీ తెలియని చెప్పేసిగా నేను మాట్లాడుతూ ఉన్నా. మరి రీసెంట్గా ఈరోజు MLA పాల్వాయి హరీష్ బాబు గారు మరి శాసన శాసనసభ పక్షంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పడం జరిగింది. అది ఏమరా అంటే, కేంద్ర నిధులు ఉంటే కేంద్ర నిధుల ద్వారానే తెలంగాణకి ఈరోజు దిక్కున్నది, ఈరోజు కేంద్రాన్ని బదనాం చేస్తున్నారు, అసలు కేంద్రం నిధులు ఇవ్వకుంటే తెలంగాణకు దిక్కేది అని పెద్దగా మాట్లాడుతున్నాడు. దానికి నేను సూటిగా ప్రశ్న వేస్తా ఉన్నా, అయ్యా పాల్వాయి హరీష్ బాబు గారు, ఈరోజు మొత్తం తెలంగాణలో ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, మొత్తం పదహారు మంది ఎంపీలు కలిసి తెలంగాణకు తెచ్చింది గుండు సున్నాలు. ఇక్కడ మీ ఎమ్మెల్యే సారీ జోడెడ్ల లెక్క పనిచేస్తామని చెప్పేసి మీ మీ ఎనిమిది మంది ఎం బీజేపీ ఎంపీలు కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా నిమ్మకు నీరెత్తుడుగా కనీసం వాళ్ళకు తెలంగాణకు వంద తెలంగాణకు ఒక రూపాయి కూడా తెచ్చే దమ్ము లేదు మీ ఎంపీలకు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈరోజు ఈరోజు ఒక మాట చెప్పినారు మీరు, మా గేడెం నాగేష్ని గెలిపిస్తే సిర్పూర్ నియోజకవర్గాన్ని మేము జోడెద్దులేక పనిచేస్తాము, మరి మొత్తం సిర్పూర్ని మొత్తం ఉరుకురు పలుకు తీసేస్తా ఆయన కోట్లని చెప్పిండు. ఏమైంది మరి మీ జోడెద్దు ఏం ఏం చేసిండు? మీ గేడెం నాగేష్ పోయి బీజేపీలా మొత్తం పడుకున్నాడు అక్కడ పోయి. ఆయన ఆయన ఎక్కడున్నాడు ఆయన కనబడతలేడు, ఏమని మాట్లాడతలేదు మరి. సరే ఆ విషయం పక్కన పెట్టేస్తే ఈరోజు వా ఈరోజు తెలంగాణకు కేంద్ర నిధుల దిక్కని మాట్లాడుతున్నావు కదా, సరే కేంద్ర విషయం పక్కన పెట్టేసాయి. నువ్వు ఒక మాట చెప్పినావు, ఏమని చెప్పినావురా అంటే, నేను గెలిచిన వంద రోజుల్లోనే ఇలా కేంద్ర ప్రభుత్వము వంద రోజులే సిర్పూర్ నియోజకవర్గానికి నియోజకవర్గానికి వంద కోట్లు నిధులు ఇచ్చిందని చెప్పేసి పెద్దగా మాట్లాడినావు, బహిరంగ మాట్లాడినావు. నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఈరోజు నేను గెలిచినాక ఈ సిర్పూర్ నియోజకవర్గానికి నేను సాధించింది ఏమిరా అంటే వంద కోట్ల నిధులు నేను తీసుకొచ్చిన ఈ నియోజకవర్గం అంటున్నారు. నేను ఈరోజు అడుగుతాన్నా, మీరు సిర్పూర్ ప్రజల దృష్టిలో బఫూన్ అయిపోతున్నారు. మీ మాటలు బఫూన్ లాగా ప్రజలు నిన్ను ఒక జోకర్ లాగా చూస్తున్నారు మీ మాటలు చూసి. దయచేసి ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు, ప్రజలకు మీరు ఇలాంటి మాటలు మాట్లాడి మీరు బఫూన్ కాకండి. వంద కోట్ల నిధులు అన్నారు, మరి వంద కోట్ల నిధులు మీరు తీసుకొస్తే ఈ సిర్పూర్ నియోజకవర్గంలో వంద కోట్ల నిధులు ఏం చేసినారు? ఎవరి కడుపులో పెట్టినారు? ఏ అమెరికాకు తీసుకుపోయినారు? ఏ బ్యాంకాక్లో దాచిండ్రు? ఏ మలేషియా తీసుకుపోయి ఈ వంద కోట్ల నిధులను మీ బ్యాంకర్లో పెట్టినారు అని ప్రజలకు చెప్పాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నా. ఈరోజు వంద కోట్ల నిధులు వస్తే మీరు సిర్పూర్ మండలంలో ఎన్ని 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 కోట్లు పెట్టిండ్రు? కాగజ్ నగర్ మండలానికి ఎన్ని కోట్లు నిధులు పెట్టిండ్రు? బెజ్జూరు మండలానికి ఎన్ని కోట్లు పెట్టిండ్రు? కౌటాల మండలానికి కావచ్చు, చింతమని చింతమని మానపల్లి కావచ్చు, దయగాం కావచ్చు, పెంచికలపేట కావచ్చు, ఈ ఏడు మండలాల్లో మీరు తెచ్చిన వంద కోట్ల నిధులు ఏ ఎన్ని మండలానికి ఎన్ని కోట్లు పెట్టినరో ఈరోజు ప్రజలకు చెప్పాలి. మరి వంద కోట్లు నిధులు తెచ్చిన నీవు ఒక్క పని కూడా ఎందుకు జరుగుతలేదు? మరి నీ వంద కోట్లు నువ్వు నిధులు తీసుకొస్తే రోడ్లు ఎందుకు మంచిగా అయితే లేవు, కల్వర్ట్లు ఎందుకు కడతలేవు, ప్రాజెక్టులు ఎందుకు ఆగమైపోయినాయి, రైతులకు నీళ్ళు ఎందుకు అత్తలేదు, బియ్యల బిందెల నీళ్లు ఏది గంగలో పోయి తీసుకొస్తాను వాళ్ళకు కలవట్టు లేదు, వంతెనలు లేవు, నీ పైసలు ఏమైనట్టు, ఎక్కడ గంగలో పోయినట్టు, ఏమైనట్టు ఒకసారి సమాధానం చెప్పాలి మీరు. వంద కోట్ల నిధులు నిధులు నువ్వు సిరిపూర్ నియోజకవర్గం తీసుకొస్తే మరి సమస్యలు ఎందుకు ఉన్నట్టు, గ్రామ గ్రామాన రోడ్లు ఎందుకు ఆగమైపోతున్నట్టు, విద్యా వ్యవస్థ ఎందుకు నిర్వీర్యమైపోతున్నది, రైతులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు, తాగునీళ్ళు ఎందుకు రోడ్ల గంగలో పోయి నీళ్ళు తీసుకొస్తున్నారు, విద్యా వ్యవస్థ ఎందుకు బాగుపడతలేదు, వైద్యం ఎందుకు అందుతలేదు, మరి వంద కోట్ల నిధులు ఎక్కడ పెట్టినావు? దీనికి సమాధానం చెప్పాలి నువ్వు. మరి వంద కోట్ల నిధులు ఏమైనా? మిత్రులారా, చాలా గమ్మత్తైన విషయం మాట్లాడుతున్నా. ఈయన నిజంగానే దోచుకోవడానికి రాజకీయాలు వచ్చిండని చెప్పేసి చాలా సూటిగా మనకు స్పష్టంగా అవుతు అవసరమవుతుంది. ఇది మనకు తెలియాలి. నేను చెప్పే మాటలలో నేను చెప్పే మాటలలో నీతి కానీ, న్యాయం కానీ, నిజాయితీ కానీ లేకుంటే అన్నలారా ఒక్కసారి నన్ను ప్రశ్నించండి. నేను చెప్పే మాటలలో సత్యము, నీతి, నిజాయితీ ఉంటే దయచేసి ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ గారిని మీరు ప్రశ్నించండి. వంద కోట్ల నిధులు ఈయన దగ్గర పెట్టుకుంటే మరి ఈ దా ఇక్కడ ఈ దయగాం దగ్గరకి అప్రోచ్ రోడ్డు కూలిపోయినప్పుడు నాలుగు త వంద కోట్లు ఈయన దగ్గర పెట్టుకుని అక్కడ పోయి ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్న పాల్వాయి హరీష్ బాబు అప్రోచ్ రోడ్డు కూలిపోతే వంద కోట్ల నిధులు జేబులో పెట్టుకొని నాలుగు ట్రాక్టర్ల మట్టి వేయలేకపోయినా మరి ఒక్కసారి ఆలోచించండి. వంద కోట్ల నిధులేమో తీసుకొచ్చిన నువ్వంటివి, ఆ నాలుగు ట్రాక్టర్ల మట్టి వేయకుండా నీకు సాతా కాకుండా పోయి ధర్నా చేస్తేవి. మరి ఈ పైసలు ఎవరి సొత్తు, ఎవడబ్బా జాగిరి అంటే మా ప్రజల మా మా డబ్బులే కదా. కేంద్రం పైసలు ఎవరి, మా సొత్తు కాదా? ప్రజల ట్యాక్స్ కట్టిన డబ్బులు కావా? మరి వంద కోట్ల నిధుల నిధులు నీ దగ్గర పెట్టుకొని నాలుగు ట్రాక్టర్ల పది ట్రాక్టర్ల మట్టి ఆ అప్రోచ్ అప్రోచ్ రోడ్డుకు నువ్వు వేయలేకపోయినావు. మరి పైసలు ఏమైనట్టు? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నీ దగ్గర ఏమో పైసలు పెట్టుకొని నువ్వేమో తమాషాలు చేసుకుంటూ నువ్వు హైదరాబాద్లో పోతావు అంటే సిరిపూర్గా ప్రజల సమస్యలు ఉన్నాయి. ఒక సిరిపూర్లో బస్ స్టాండ్ కట్టే పరిస్థితి నీకు లేదు, ఒక డిగ్రీ కాలేజ్ కట్టే పరిస్థితి నీకు లేదు, జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ కట్ట కడదామనే ఆలోచన వంద కోట్లలో నీకు రాదు. కొమరంభీం ప్రాజెక్టు నీళ్లు తీసుకొచ్చే కెనాలు అవి తీసుకొచ్చి ఆ ఎడమకాల నీళ్లు సిరిపూర్ నియోజకవర్గం తీసుకొద్దాం డబ్బులు పెట్టనే ఆలోచన నీకు ఉందా? ప్రాణహిత ప్రాజెక్టు కడదామని నీకు నీకు ఆలోచన ఉందా? ఇక్కడ తుమ్మిడే ఇక్కడ గుండాపేట వీరదండి మధ్య ఆ వార్దా బ్యారేజ్ నిర్మిద్దామని కలిసి ఆలోచన ఉందా? ఈ వంద కోట్ల నిధులు కనుక నిజంగా ఉంటే గొప్పగా సిరిపూర్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇక చాలామంది అంటారు ఎమ్మెల్యే కోనేరు కోనప్ప పదిహేను పదిహేను సంవత్సరాలు రాజకీయం చేసి ఆయన ఏం చేసినాడు, ఆయన ఏం చేసిండు, మరి ఈయనకి ఇప్పుడే వచ్చింది కదా అంటారు. వంద కోట్లు నిధులు దగ్గర పెట్టుకొని మూడు నాలుగు నెలల్లో సిర్పూర్ యొక్క అద్దం లెక్క తయారు చేసుకోవచ్చు ఈ వంద కోట్ల నిధులు దగ్గర పెట్టుకొని. మీరు ఎందుకు ఆయనకు మనసత్తలేదు? మరి ఒకసారి ఆలోచన చేయండి. మరి ఆయన ఎట్లాగో పరిపాలన చేయలేదని కదా మరి నిన్ను గెలిపించింది. నువ్వు కూడా ఆయన ఆయన ఉత్స ఉచ్చదొక్కుతున్నావు. ఆయన నేనేం చేయలేదు నేనేం చేయాలన్నట్టు నువ్వు ఇంట్లో కూర్చొని టైంపాస్ చేస్తున్నావు. మరి ఆయనకు నీకు తేడా ఏముందన్నా? అందుకోసమే ఈ వంద కోట్ల నిధులు దయచేసి వెంట వెంటనే ప్రతి మండలానికి కేటాయించండి. ఎక్కడ సమస్యలు ఉండో ఆ వంద కోట్ల నిధులు ఇమీడియట్లీ శాంక్షన్ చేసి ప్రతి మండలంలో డెవలప్మెంట్ చేయాలి. మరి వంద కోట్ల లెక్క నువ్వు శ్వేతపత్రం విడుదల చేసి ప్రజల ముందు పెట్టాలా. వంద కోట్లు నీ దగ్గర డబ్బులుంటే ఈ పల్లె పల్లెల్లో రోజు రో రోజు ఎందుకు రో రోడ్లు లేవని ప్రజలందరూ బయటకు వస్తారు అన్న ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, ఆసుపత్రులు లేక మరి వైద్యులు ఎందుకు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు? నీ పరిపాలన సక్క వంద కోట్ల నిధులు నీ దగ్గర ఉంటే మరి సమస్యలు ఎందుకు పల్లె పల్లెల రోజు రోజులు ఎందుకు మరి లొల్లులవుతున్నాయి? దయచేసి తెలంగాణ ప్రజానం దయచేసి గమనించండి. మరి వంద కోట్ల నిధులు ఈయన ఎవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ పోయింది, ఈ వంద కోట్ల నిధులు ఎక్కడ పోయి అమెరికాలో దాచిండు అనేది ప్రజలకు చెప్పాలి. ఇది వాస్తవం. దయచేసి ఇలాంటి నాయకులు ఎమ్మెల్యేలుగా ఉంటే ఈయన దోచుకోవడానికి ఆయన దోచుకున్నాడు, ఇక ఈయన దోచుకుంటాడు. ఇప్పుడు ఆయన వంతు పోయింది, ఇప్పుడు ఈయన వంతు వచ్చింది. దీంట్లో ఎలాంటి డౌటే లేదు. వీళ్ళందరూ దొరలయ్యా. ఈ దొరలు దోచుకోవడానికి వస్తారు. ఎందుకంటే సిర్పూర్ నియోజకవర్గాన్ని మళ్ళా ముప్పై ఏండ్లు ఈ పాల్వాయి హరీష్ బాబు వెనక్కి నెట్ నెట్టుతాడు. ఎస్పీఎంస్ కంపెనీలో యువకులకు జాబ్లు ఇచ్చే దమ్ము ఈయనకు లేదు. ఈ ఈఎస్ఐ హాస్పిటల్ కూలిపోతుంది, దాన్ని కడదామనే ఆలోచన నీకు ఉందా? వంద కోట్ల నిధులు వస్తాయి. ఈఎస్పీ ఈఎస్ఐ హాస్పిటల్ని ఎందుకు నువ్వు వద్దని తీరు తీర్చ తీర్చలేవు? గ్రామ గ్రామాన్ని ఎందుకు నువ్వు లైబ్రరీలో ఏర్పాటు చేస్తలేవు? ప్రతి మండలానికి ఎందుకు మరి ముప్పై ఒక పడకల ఆసుపత్రి ఎందుకు కట్టలేకపోతున్నావు? డబ్బుండి ఎందుకు? కేవలం దాచుకోవడానికి మిత్రులారా. అందుకే సిర్పూర్ నియోజకవర్గానికి ఒక కొత్త నాయకత్వం అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు పనికిరారు. ఈయన ఫెయిల్ అయిపోయింది రాజకీయాల్లో. దయచేసి ఈయన నమ్మకండి. ఈయన ఎక్కడ పోయినా ఈయన మీరు ఎవరు నమ్మకండి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో సిర్పూర్ నియోజకవర్గానికి ఒక కొత్త నాయకత్వం అవసరం ఉన్నది. ప్రజలందరూ గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భీమ్ ఆర్మీ.